Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా మరి శ్రావణ మాసం, వర్షాలు అధికంగా పడుతున్న నెల, పర్యావరణం పరిశుభ్రంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ బాధ్యతగా, ప్రతి పౌరుడు బాధ్యతగా మరి పరిశుభ్రత మీద దృష్టి పెట్టాలని ప్రజలకు తెలియజేయడం కోసం ఈరోజు municipality లో మరి పచ్చదనం, పరిశుభ్రత మీద మేము congress పార్టీ శ్రేణులు, మా congress పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులందరం సమిష్టిగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ప్రతి నెల మరి ప్రతి వారం చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం, భావిస్తున్నాం. అదేవిధంగా municipality పారిశుద్ధ్య కార్మికులు, పౌరులు, పుర ప్రముఖులు అందరూ సమిష్టిగా మరి పట్టణ అభివృద్ధి కావచ్చు, పట్టణ పారిశుద్ధ్యం మీద కావచ్చు దృష్టి పెట్టాలని చెప్పేసి అందరినీ వేడుకుంటున్నా. అదేవిధంగా విధిగా ప్రతి ఒక్కరూ చెట్లను నాటి చెట్లను సంరక్షించుకునే బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పేసి వేడుకుంటున్నా. ఏదేమైనా ఇది మన పట్టణం, ప్రతి ఒక్కరూ ఎవరికి వారు తోచినట్టు 2 చెట్లు 3 చెట్లు మనం సంరక్షించుకోగలిగితే మన పట్టణం పచ్చగా మారే అవకాశం ఉంది. పల్లెలు, డోర్నకల్ నియోజకవర్గం మొత్తం congress పార్టీ శ్రేణులు ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఇందిరమ్మ పల్లె ప్రగతి యాత్ర చేపట్టడం జరుగుతుంది. ఆ యాత్రలో పరిశుద్ధత, అదేవిధంగా పరిశుభ్రత, పచ్చదనం, చెట్లు నాటడం, ఇందిరమ్మ ఇండ్ల మరి కన్స్ట్రక్షన్ సమీక్ష, congress ప్రభుత్వం మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అభివృద్ధి పథకాలు మరి పర్యవేక్షణ, ఇవన్నీ సమిష్టిగా చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా దీన్ని విధిగా ప్రతి ఒక్కరూ బాధ్యతగా మరి దీంట్లో పార్టిసిపేట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.